దేవా మా కుటుంబము నీ సేవకే అంకితము. దేవా మా కుటుంబము నీ సేవకే అంకితము. ఈశాపలోక.
క్రీస్తునందు ప్రియమైనటువంటి ఆదరణ టీవీ ప్రేక్షకులారా, యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. దేవుడు మరలా ఒకసారి దేవుని యొక్క వాక్యాన్ని అందించడానికి నాకు ఇచ్చిన గొప్ప భాగ్యాన్ని బట్టి వందనములు, స్తోత్రములు. పరిశుద్ధ గ్రంథములో నుంచి ఆదికాండము ముప్పైవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం నుంచి ముప్పై వచనం వరకు చదువుకుందాం. ఆదికాండం ముప్పైవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం నుంచి ముప్పై వచనం వరకు చదువుకుందాం. అందుకు లాబాను అతని చూచి, నీ కటాక్షము నా మీద ఉన్న ఎడల నా మాట వినుము, నిన్ను బట్టి యెహోవా నన్ను ఆశీర్వాదించునని శకునము చూచి తెలుసుకొంటినని చెప్పెను. మరియు అతడు, నీ జీతమంతయని నాతో స్పష్టముగా చెప్పుము, అది ఇచ్చేదనెను. అందుకు యాకోబు అతని చూచి, నేను నీకెట్లు కొలువు చేసితో నీ మందలు నా యొద్ద ఎట్లుండెనో అది నీకు తెలియను. నేను రాకమునుపు నీకుండినది కొంచెమే, అయితే అది బహుగా అభివృద్ధి పొందెను. నేను పాదము పెట్టిన చోటెల్ల యెహోవా నిన్ను ఆశీర్వాదించెను. నేను నా ఇంటి వారి కొరకు ఎప్పుడు సాంపద్యము చేసుకుందుననెను. దేవుడు తన వాక్యమును మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తి గల దేవా, నీ పాదములకు వందనములు, స్తోత్రములు. నీ ఉచితమైన కృప ద్వారా మమ్ములను దీవించి ఆశీర్వాదించి అభివృద్ధిపరచి ఈ శ్రేష్టమైన సమయము సహవాసము మాకు అనుగ్రహించావు. నీకే వందనములు, స్తోత్రములు. మా ప్రభువా, దేవుని యొక్క ఆశీర్వాదము అనే అంశం మీద మాట్లాడుతుండగా ఎవరిని బట్టి ఎవరికి ఎలాంటి ఆశీర్వాదాలు వచ్చినో వాటిని గూర్చి వివరంగా తెలుసుకొనుచుండగా మీరు మాకు తోడుగా ఉండి సహాయం చేయమని, ఏ విషయంలో ఎలాంటి కొరత లేకుండా చేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మూలవాక్యముగా ఆదికాండం ముప్పై అధ్యాయము ఇరవై ఏడవ వచనాన్ని చదువుకుందాం. అందుకు లాబాను అతని చూచి, నీ కటాక్షము ఉన్న ఎడల నా మాట వినుము, నిన్ను బట్టి యెహోవా నన్ను ఆశీర్వాదించెనని చెప్పెను. క్రీస్తునందు ప్రియమైనటువంటి ప్రేక్షకులారా, దేవుని బిడ్డలారా, విశ్వాసులారా, పరిశుద్ధ గ్రంథంలో మనం గమనించి చూస్తే దేవుని యొక్క ఆశీర్వాదం యొక్క విలువ, దేవుని యొక్క ఆశీర్వాదం అంటే ఎలాంటిదో, ఆ ఆశీర్వాదం వల్ల ఎవరెవరు ఎంత గొప్పవారయ్యారో వాటిని గూర్చి మనము తెలుసుకుంటున్నాం. లాబాను ఎవరో కాదు, యాకోబు యొక్క మేనమామ. యాకోబు యొక్క జీవిత చరిత్ర మనకు బాగా తెలుసు. తండ్రిని మోసపుచ్చి, అన్నను మోసపుచ్చి, తాను అన్నకు రావాల్సినటువంటి దీవెనలను పొంది అక్కడ ఉంటే వారి యొక్క అన్న పగబట్టి చంపునేమో అన్న భయముతోటి పద్దనరాముకు, అనగా వారి మేనమామ ఉన్నటువంటి లాబాను ఇంటికి వచ్చెను. అయితే ఇక్కడ జరిగినటువంటి గొప్ప భాగ్యం ఏంటిదంటే, యాకోబు లాబాను యొక్క కుటుంబములో అడుగుపెట్టిన నాటి నుండి దేవుడు లాబాను కుటుంబాన్ని ఆశీర్వదించెను. ఎట్లనగా ఆయన పొలములోను, ఆయనకు గొర్రె మందల్లోను, ఆయనకున్న సమస్తములోను యాకోబు వలన లాబాను కుటుంబము ఆశీర్వాదించబడినది. ఒకసారి తాను అనుకుంటూ ఉన్నాడు, నేను రాకముందు నీకుండినది కొంచెమే, అయితే అది బహుగా అభివృద్ధి నొందెను. నేను పాదము పెట్టిన చోటల్లా యెహోవా నిన్ను ఆశీర్వాదించెను. నేను నా ఇంటి వారికి ఎప్పుడు సాంపద్యము చేసుకొందునెను. ఒకసారి యాకోబుకు ఆలోచన తట్టింది, నేను నా తండ్రి ఇంట ఉంటే ఈ ఆశీర్వాదాలన్నీ నాకే, నా కుటుంబానికే వచ్చాయి. కాబట్టి నా వలన నా మామైనటువంటి లాబాను లాబాను యొక్క కుటుంబము గొర్రెల మందలు ఆశీర్వాదించబడుతున్నాయి అనని వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నాడు. అటువంటి సందర్భంలో లాబాను వచ్చి యాకోబుతో అన్నటువంటి మాట, నిన్ను బట్టి యెహోవా నన్ను ఆశీర్వాదించినని శకునము చూచి తెలుసుకొంటిని, నీకెంత జీతం కావాలా, నీకేం కావాలా చెప్పు, కానీ నీవు మాత్రము నా ఇంటిలోనే ఉండాల. కారణం ఏంటిదంటే నీవు అడుగుపెట్టిన ప్రతి స్థలమెల్లా ఆశీర్వాదించబడినది. యాకోబు అనేటువంటి మాటకు మోసగాడు అని అని అర్థం. తండ్రి పేరు ఇస్సాకు, తండ్రికి రెండవ కుమారుడు యాకోబు. తండ్రి చేత దీవించబడినటువంటి వాడు. ఆయన తండ్రి దగ్గర నుంచి మామ ఉన్నటువంటి పద్దనరాముకు వచ్చేటువంటి సందర్భంలో మార్గ మధ్యలో దైవ దర్శనం పొందుతాడు. ఆ దైవ దర్శనములో దేవుని యొక్క దూతలు ఆకాశముకును భూమికిని వేయబడినటువంటి నిచ్చెన మీద ఎక్కుతూ దిగుతూ ఉన్నారు. అంత మాత్రమే కాకుండా నేను అబ్రహాము, ఇస్సాకు, యాకోబు దేవుడను, నీవు పండుకొనినటువంటి ఈ స్థలమును నీకిచ్చెదను అనని దేవుని యొక్క స్వరము వినబడింది. ఎవరికి? యాకోబుకు. వెంటనే యాకోబు నిద్ర మేలుకొని, నిశ్చయముగా యెహోవా ఈ స్థలమందున్నాడు, అది నాకు తెలియకపోయాను అనుకొనెను. భయపడి, ఈ స్థలము ఎంతో భయంకరము, ఇది దేవుని మందిరమే గాని వేరొకటి కాదు, ఇదే పరలోకపు గవిని అనుకొనెను. చూశావా, భయముతో పారిపోతూ వస్తున్నటువంటి యాకోబుకు మార్గమధ్యములో దైవ దర్శనం అనేటువంటిది కలగటం, అనగా దేవుని యొక్క ఆశీర్వాదం ఆయన వెంట ఉన్నది. తండ్రి యొక్క దీవెన ఆశీర్వాదాలు యాకోబుకున్నవి. ఎక్కడ వెళ్ళినా కానీ ఇదిగో నేను నీకు తోడయుండి నీ వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుతూ ఈ దేశమునకు నిన్ను రప్పించెదను. ఆదికాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదహైదవ వచనంలో ఉన్నటువంటి ఈ వాక్యం. కనుక ఆ దేవుని యొక్క ఆశీర్వాదము యాకోబు కలిగి ఉన్నాడు. యాకోబు తన మామైనటువంటి లాబాను ఇంటిలోనికి వచ్చినప్పుడు ఆయన అడుగుపెట్టిన ప్రతి స్థలమంతా కూడా దేవుడు లాబాను ఆశీర్వాదించడు. కాబట్టి ఒక్కొక్కరిని బట్టి ఒక్కొక్క కుటుంబం ఆశీర్వాదించబడుతుంది, ఒక్కొక్కరిని బట్టి ఒక దేశం ఆశీర్వాదించబడుతుంది, ఒక్కొక్కరిని బట్టి ఒక పొలము ఆశీర్వాదించబడుతుంది, కొన్ని కుటుంబాలు ఆశీర్వాదించబడతాయి. ఇది దేవుని యొక్క దీవెన ఆశీర్వాదం. కాబట్టి ఇక్కడ దేవుని యొక్క ఆశీర్వాదం కలిగినటువంటి వాడు యాకోబు. యాకోబు వెళ్ళిన ప్రతి చోట దేవుని యొక్క దీవెనలే, ఆశీర్వాదాలే. ఇంకా రెండవదిగా మనం గమనించి చూస్తే దేవుని యొక్క వాక్యములో ఆది కాండము ముప్పై తొమ్మిదవ అధ్యాయము నాల్ నాలుగో వచనములో నలభై వచనములో మనం చూసుకుందాం. ముప్పై తొమ్మిదవ అధ్యాయము నలభై వచనములో ఐదవ వచనాన్ని కూడా చూద్దాం. ముప్పై తొమ్మిది ఐదు. అతడు తన ఇంటి మీదను తనకు కలిగిన అంతటి మీదను అతని విచారణకర్తగా నియమించిన కాలం మొదలుకొని యెహోవా యోసేపు నిమిత్తము ఆ ఐగుప్తుని ఇంటిని ఆశీర్వదించెను. యెహోవా ఆశీర్వాదం ఇంటిలోనేమి పొలములోనేమి అతనికి కలిగిన సమస్తం మీదను ఉండెను. చూశావా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యాకోబును బట్టి లాబాను కుటుంబం ఆశీర్వదించబడితే యోసేపును బట్టి ఆ ఐగుప్తుని యొక్క కుటుంబము ఆశీర్వదించబడెను. ఎవరు ఈ ఐగుప్తుడు? ఐగుప్తు ఫరో రాజు యొక్క సంరక్షకుడు, పానదాయకుని అధిపతి. ఈయన పేరు పోతీఫరో. పోతీఫరో అనేటువంటి మాటకు అర్థం ఏంటిదంటే సూర్యుడు. ఫరో అనేటువంటి మాటకు సూర్యుడు అని అర్థం. ఆదికాండం ముప్పై తొమ్మిదవ అధ్యాయము రెండవ వచనంలో చూస్తే, యెహోవా యోసేపుకు తోడయుండి తాను అతడు వర్ధిల్లుతూ తన యజమానుడగు ఐగుప్తుని ఇంట ఉండెను. దేవుని యొక్క ఆశీర్వాదం ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనకుంటే ఎప్పుడును ఎల్లప్పుడును ఆయన దీవెన మనకెంతో గొప్ప మేలు జరిగిస్తున్నది. ఐగుప్తుడనగా పోతీఫరో. ఐగుప్తుని యొక్క ఇంటిలో యోసేపు అడుగు పెట్టగానే అతని కుటుంబం ఆశీర్వదించబడింది. యోసేపు అంటే అర్థం ఏంటిది? ఫలించే కొమ్మ. అతడు ఎక్కడికి వెళ్ళినా ఫలిస్తూనే ఉంటాడు. Because of God's blessing upon him. అతని యొక్క అతని మీద దేవుని యొక్క దీవెన పూర్తిగా ఉన్నట్టు మనము చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాకుండా ఆదికాండం పన్నెండవ అధ్యాయం పదహైదవ వచనంలో అంటాడో, నేను అబ్రహాము దేవుడును, ఇస్సాకు దేవుడును, యాకోబు దేవుడును, మీ మీరు వెళ్ళే ప్రతి స్థలమందు నేను మీకు తోడై ఉంటున్నాను. అంటే కొంతమందిని దేవుడు ఆశీర్వాదకర్తలుగాను నియమిస్తాడు. వారుంటే అక్కడ ఆ స్థలమందు ఆశీర్వాదం ఉంటుంది. దేవుని యందు విశ్వాసం ఉంచినటువంటి బిడ్డలు. యోసేపు యొక్క అన్నలు యోసేపు మీద పగబట్టి అతనిని ఐగుప్తుకు అమ్మారు.
అతని యొక్క చరిత్ర అంతటితో ముగిసిపోతుందని. కానీ దేవుడు యోసేపును అంతకు అంతకు వర్ధిల్లజేసెను. దాసునిగా అమ్మబడినటువంటి వాడు, ఇరువది తులముల వెండికి అమ్మబడినటువంటి వాడు, బానిసగా ఉండవలసినటువంటి వాడు, దేవుడు తనను ఎంత గొప్పగా చేశాడో తెలుసునా? నలభై ఒకటవ అధ్యాయం ముప్పై తొమ్మిదవ వచనములో ఆదికాండంలో ఇలా వ్రాయబడినది, నీ వంటి వివేకము గల వారెవ్వరునూ లేరు, నీవు నా ఇంటికి అధికారి అయి ఉండవలెను, నా ప్రజలకు అధికారి అయి ఉండవలెను, ఐగుప్తు దేశం అంతటికి అధికారి అయి ఉండవలెను. చివరకు ఆ రాజు పోతీఫరో తన కుమార్తె అయినటువంటి అసేనత్తును ఇచ్చి పెళ్లి చేసెను. అసేనత్ ఆయన యొక్క భార్య పేరు అసనేనత్తు. యోసేపును బట్టి ఐగుప్తు దేశము ఆశీర్వాదించబడెను. ఐగుప్తుయే కాదు, పోతీఫరో కాదు, ఆయన యొక్క దేశమే యోసేపును బట్టి ఆశీర్వాదించబడింది. అలాగైతే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనలను బట్టి ఎవరు ఆశీర్వాదించబడుతున్నారు? మన కుటుంబం ఆశీర్వాదించబడుతుందా? మన సంఘముకు మనం ఆశీర్వాదకరంగా ఉన్నామా? మన దేశానికి మనం ఆశీర్వాదకరంగా ఉన్నామా? ఒక్కసారి మన జీవితాలలో ప్రశ్న వేసుకోవాలా. కొందరిని బట్టి కొందరు ఆశీర్వాదించబడ్డారు. యాకోబును బట్టి లాబాను కుటుంబం ఆశీర్వాదించబడితే, యోసేపును బట్టి ఐగుప్తీయుడైనటువంటి పోతీఫరో కుటుంబము ఆశీర్వాదించబడినట్లు మనం చూస్తూ ఉన్నాము. అలాగైతే నిన్ను బట్టి నన్ను బట్టి ఎవరు ఆశీర్వాదించబడుతున్నారు? మనం ఆశీర్వాదానికి వారసులుగా ఉన్నామా, లేదా ఆశీర్వాదమునకు కర్తలుగా ఉన్నామా? ఒక్కసారి మనము ఆలోచన చేసుకోవాలి. మరొకరిని బట్టి తెలుసుకుందాం. రాజుల మొదటి గ్రంథం రాజుల మొదటి గ్రంథము పదిహేడవ అధ్యాయము ఇక్కడ ఎనిమిదవ వచనములో చూస్తే, అంతట యెహోవాకు అతనికి ప్రత్యక్షమై ఈలాగు సెలవిచ్చెను, నీవు సీదోను పట్టణమునకు సారెపతు అను ఊరికి పోయి అచ్చట ఉండుము, నిన్ను పోషించుటకు అచ్చటనున్న ఒక విధవరాలికి నేను సెలవిచ్చి తిని. మహాభయంకరమైనటువంటి కరువు రోజులు. సారెపతు అయినటువంటి ఒక గ్రామములో ఒక విధవరాలు పొలానికి కట్టెలు ఏరటానికి వెళ్ళినప్పుడు ఆ గవిని దగ్గరికి వెళ్ళేసరికి ఆ విధవరాలు భక్తుడైనటువంటి ప్రవక్త అయినటువంటి ఏలియాకు కనబడింది. ఏలియా అన్నటువంటి మాట ఏంటంటే, త్రాగుటకు పాత్రలో కొంచెం నీళ్లు తీసుకొని రమ్మని వేడుకొనెను. పాత్రలో నీరు మాత్రమే కదా తీసుకురమ్మని కోరింది అని ఆ విధవరాలు నీళ్లు తేబోతుండగా మరలా ఆమెను వెనక్కి పిలిచి, ఆమె నీళ్లు తేబోతుండగా అతడు ఆమెను మరలా పిలిచి, నాకొక రొట్టె ముక్కను నీ చేతితో తీసుకురమ్మని చెప్పెను. ఆనాడు వారికి ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే భయంకరమైన కరువు దేశమంతటా, అందరూ కూడా కరువులో బాధపడుతూ ఉన్నారు. ఆ పూటకు మాత్రమే రొట్టెకు పిండి నూనె మాత్రమే ఉన్నది. ఆ రొట్టె చేసుకొని కుమారుడు తల్లి ఇరువురు తిని చనిపోవాలని అనుకున్నారు. కారణం ఏంటంటే ఇంకా లేదు రేపటికి. అటువంటి సందర్భంలో దేవుడు ఆమెకు ఒక పరీక్ష పెట్టిండు. ఒక దైవజనుడు రావడం, ఆ దైవజనుడు ఆమెను పాత్రతో నీళ్లు తెమ్మనడం, నీళ్లు మాత్రమే కాదు అమ్మ నీతో నీ చేత ఒక అప్పము కూడా తీసుకుని రమ్ము అని అని చెప్పింది. ఆమె ఏమాత్రము భయపడలేదు, ఆమె ఏమాత్రము జంకలేదు. ఆయన చెప్పిన రీతిగా ఆ తొట్టిలో ఉన్న పిండి, బుడ్డిలో ఉన్నటువంటి నూనె ఆ ఒక్క అప్పము చేసింది. మేము చావకముందు నేను ఇంటికి పోయి వాటిని నాకును నా బిడ్డ నిమిత్తము చేసుకొని కొన్ని పుల్లలు ఏరుకొనుటకై వచ్చి తిని అని ఆమె అక్కడ సమాధానం చెప్పినట్టు మనం చూస్తున్నాం. కానీ ఆమెతో ఇంకొక మాట కూడా భక్తుడైన ఏలియా చెప్తా ఉన్నాడు, భయపడవద్దు, నీవు చెప్పినట్లు చేయుము, అయితే అందులో నాకు ఒక చిన్న అప్పము మొదట చేసి నా యొద్దకు తీసుకొని రమ్ము. చూడండి, నాకు ఒక చిన్న అప్పము అది మొదట చేసి నాకు తీసుకొని రమ్ము. ఆ మొదటి అప్పము తీసుకొని వచ్చి ఆయనకిస్తే ఆమెకు ఆమె కుమారునికి ఏమీ ఉండదు. కానీ ఆయన ఒక మాట అన్నాడు, నీవు చెప్పినట్లు చేయుము.
అంతే, నీవేమాత్రం మారు మాట్లాడక నేను చెప్పినట్లు నీవు చేయుము. ఎంతమంది ఈ దినాలలో దేవుడు చెప్పినట్లు మనం చేస్తున్నాం? ఒక్కసారి ప్రశ్న వేసుకుందాం. ఆమె అయితే ఏలియా ప్రవక్త చెప్పినట్లు చేసి అప్పమును తీసుకొని వచ్చి భక్తునికి ఇచ్చినట్టు మనము చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాకుండా ఆ భక్తునికి భోజనము పెట్టినందువలన యెహోవా ఏలియా ద్వారా సెలవిచ్చిన ప్రకారము తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాలేదు, బుడ్డిలో ఉన్న నూనె అయిపోలేదు. చూశావా ప్రియమైన సంఘస్థుల లేదా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఒక దైవజనునికి ఒక్క పూట భోజనం పెట్టినందున ఆమె ఆమె యొక్క కుమారుడు భూమి మీద యెహోవా వర్షం కురిపించు పర్యంతము ఆ తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాలేదు, బుడ్డిలో ఉన్నటువంటి నూనె తక్కువ కాలేదు. అనగా ఏలియా ప్రవక్తను బట్టి సారెపతు అనేటువంటి గ్రామానికి చెందిన విధవరాలు కుటుంబము వారు మరణ పర్యంతం దేవుడు ఆశీర్వాదించి ఏ కొరత లేకుండా చేసిండు. మనం కూడా మన జీవితాలలో దైవ సేవకులను ప్రేమించి వారి అవసరాలను తీర్చినట్లయితే మన జీవితంలో కూడా ఆ ఆశీర్వాదాలు ఎన్నెన్నో పొందగలుగుతామని ఈ వాక్యం ద్వారా తెలుసుకుంటున్నాము. యాకోబుని బట్టి లాబాను కుటుంబం ఆశీర్వాదించబడితే, యోసేపును బట్టి పోతీఫరో ఐగుప్తీయుడు, ఆయన మాత్రమే కాదు ఆ దేశమే ఆశీర్వాదించబడితే, ఇక్కడికి వచ్చేసరికి సారెపతు యొక్క విధవరాలు ఏలియా భక్తుని బట్టి ఆమె యొక్క కుటుంబం ఆశీర్వాదించబడింది. ఇంకొక గొప్ప కార్యం, అద్భుత కార్యం అక్కడ జరిగింది. ఆమె కుమారుడు రోగి చనిపోయినప్పుడు, ఆ సారెపతు విధవరాలు యొక్క కుమారుడు రోగి చనిపోయినప్పుడు ఏలియా భక్తుడు ఆ చనిపోయినటువంటి కుమారుణ్ణి బ్రతికించి మరలా ఆమెకు అప్పగిస్తాడు. వారికి భోజనం మాత్రమే కాదు, ఆహారం మాత్రమే కాదు, ఆశీర్వాదం వల్ల చివరకు తన కుమారుడు కూడా చనిపోయినటువంటి వాణ్ణి దేవుడు ఆయన ద్వారా బ్రతికించినట్టు మనం చూస్తున్నాం. దేవుని యొక్క ఆశీర్వాదం నీకుంటే, లేదా దేవుని యొక్క ఆశీర్వాదం మనందరికీ ఉంటే ఏనాడు ఏది కొరత ఉండదని తెలుసుకుంటూ ఉన్నాం. ఇంకొక విషయాన్ని మనము తెలుసుకుందాం. దేవుని యొక్క మందసము గిత్తీయుడగు ఓబేదెదోము ఇంటిలో ఉండగా దేవుడు యెహోవా మందసము మూడు నెలలు గిత్తీయుడగు ఓబేదెదోము ఇంటిలో ఉండగా యెహోవా ఓబేదెదోమును అతని ఇంటి వారందరినీ ఆశీర్వాదించెను. ప్రియమైనటువంటి వారులారా, దేవుని యొక్క మందసం, ఈ మందసాన్ని గురించి మనకు బాగా తెలుసు. కొత్త బండి మీద పాడి ఆవులను కట్టి ఆ మందసం తీసుకొని వచ్చే సమయములో, ఊరేగింపుగా వచ్చేటువంటి సమయములో దావీదు మహారాజు సన్నని నార వస్త్రములు ధరించి ఎంతో ఆనందముతో ఆయన ఆ యొక్క మందసం ముందు గంతులు వేస్తూ ఆ మందసం ముందు ఎంతో ఆనందంతో ఆనందిస్తుండగా తన భార్య అయినటువంటి మీకాలు దావీదు యొక్క విన్యాసాన్ని చూచి తన మనసులో హీనపరుచుకునేను. పైగా ఇంకొక కార్యం జరిగింది. బండి నగల మీద కూర్చొని ఉజ్జ బండిని తోలుతుండగా ఆ దేవుని యొక్క మందసము పడిపోయేటువంటి సమయంలో తన చేయి బట్టి మందసాన్ని తాకాడు. వెంటనే దేవుని యొక్క శిక్ష అతని మీద పడి చేయి ఎండిపోవడమే కాకుండా అతడు మరణించెను. ఈ విషయాన్ని దావీదు భయపడి దేవుని యొక్క మందసాన్ని దావీదు పురమునకు తీసుకొని రాకుండా గిత్తీయుడగు ఓబేదెదోము ఇంటిలో ఉంచెను. కానీ దేవుడైతే దేవుని యొక్క మందసము గిత్తీయుడైనటువంటి ఓబేదెదోము యొక్క ఇంటిలో మూడు నెలలు మాది. కానీ ఆ దేవుడు ఓబేదెదోమును అతనికి కలిగిన సమస్తమును ఎంతగానో ఆశీర్వాదించబడాడు. తరువాత మరలా దావీదు ఓబేదెదోము యొక్క దేవుని యొక్క ఆశీర్వాదాలను చూచి మరలా మందసాన్ని దావీదు పురమునకు తీసుకొని వెళ్ళే సమయంలో ఎంతో ఆనందోత్సవాలతో దావీదు మందసం ముందు సంతోషంతో కేకలు వేస్తూ ఆనందిస్తూ ఉండగా ఒకసారి తన భార్య అయినటువంటి మీకాలు దావీదు మహారాజుతో ఇలా అన్నది, దేవుని యొక్క మందసం ముందు ఏదో ఒక తెలియని వానిలాగను నీవు చేసినటువంటి విన్యాసము ఒక రాజు అయ్యుండి కూడా అలా చేయటం అంత మంచిగా లేదు అనే న్యాయమే అన్నప్పుడు దావీదు మహారాజు ఒకే ఒక మాట అన్నాడు, దేవుని నా దేవుని మందసం వచ్చినప్పుడు నేను నా యొక్క ఆనందంతో దేవుని ఎదుట, దేవుని మందసం ఎదుట ఒక ఆట ఆడి తిని, ఆ ఆనందంతో నేను ఒక ఆట ఆడి తిని. మీకాలు తన హృదయములో దేవుని యొక్క మందసు ముందు ఆడినటువంటి దావీదును తన మనసులో హీనపరుచుకున్నందువలన ఆమె జీవితాంతము కూడా పిల్లలు లేక గొడ్రాలైపోయింది. ఇది దేవుని యొక్క శాపం. ప్రియమైనటువంటి వారులారా, దేవుని యొక్క ఆశీర్వాదాలు, దేవుని యొక్క దీవెనలు మనము పొందటానికి అర్హులమై ఉండాల. యాకోబును బట్టి లాబాను కుటుంబం ఆశీర్వాదించబడితే, ఐగుప్తుని బట్టి, యోసేపును బట్టి ఐగుప్తుని యొక్క కుటుంబము, ఐగుప్తు దేశమే ఆశీర్వాదించబడితే, ఏలియా ప్రవక్త ద్వారా సారెపతు అయినటువంటి గ్రామవాసి అయినటువంటి విధవరాలి విధవరాలి యొక్క కుమారుడు ఆశీర్వాదించబడితే, దేవుని యొక్క మందసము ఒబేదోము ఇంటిలో ఉన్నందువలన దేవుని యొక్క ఆశీర్వాదము ఒబేదోమును అతని ఇంటిని ఆశీర్వాదించారు. అలాగైతే ప్రియమైనటువంటి వారులారా, దేవుని యొక్క ఆశీర్వాదాలు మనం పొందాలంటే మనం ఏం చేయాలి? ఒక్కొక్కరిని బట్టి ఒక్కొక్క కుటుంబము, ఒక్కొక్కరిని బట్టి ఒక్కొక్క దేశము, ఒక్కొక్కరిని బట్టి ఒక్కొక్క సంఘము, ఒక్కొక్క కుటుంబము ఆశీర్వాదించబడుతున్నది. అలాగైతే మనము సమాజములో ఆశీర్వాదకర్తలుగాను మనలను బట్టి మన సంఘాలు ఆశీర్వా ఆశీర్వాదించబడాల. ఆ రీతిగా సేవ చేయాలని, దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందాలని ప్రభువు పేట మిమ్మల్ని హెచ్చరిస్తూ ఈ వాక్యాన్ని ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలు దీవించి ఆశీర్వాదించుడుగాక. ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, కృపగల తండ్రి, నీ పాదములకు వందనములు, స్తోత్రములు. నీ ఉచితమైనటువంటి కృప ద్వారా మమ్ములను ఎంతగానో దీవించి ఆశీర్వాదించి మరలా ఒక శ్రేష్టమైనటువంటి అంశం మీద వాక్యం అందించుటకు ఇచ్చిన గొప్ప భాగ్యమును బట్టి వందనములు, స్తోత్రములు.
విన్న ప్రతి ఒక్కరు కూడా ప్రభువా దేవుని యొక్క ఆశీర్వాదాలు మేమును పొంది ఇతరులకు కూడా పొందింప చేయాలని ఆశతో నిరీక్షించే భాగ్యం దయచేయమని, ఈ యొక్క దేవుని వాక్యం అందించుటకు స్పాన్సర్ చేసినటువంటి, మీరు ప్రేమించినటువంటి మీ సేవకుడు నాండ్రపాటి అబ్రహాం డానియల్ గారిని గూర్చి, వారి యొక్క కుటుంబాన్ని గూర్చి దీవించి బలపరచమని, వారిని బహుగా వాడుకోమని యేసయ్య నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, సమాధానము మనకును మరి ముఖ్యంగా ఏ వాక్యం అందించుటకు ఆర్థికంగా సహాయం చేసినటువంటి ప్రియులు, అభిమానులు నాండ్రపాటి అబ్రహాం డానియల్ గారి యొక్క కుటుంబానికి సదాకాలం తోడైండునుగాక. ఆమేన్. ఈ కార్యక్రమానికి ఆర్థికంగా సహాయం చేసినటువంటి మా శ్రేయోభిలాష్ నాండ్రపాటి అబ్రహాం డానియల్ గారు వారి కుటుంబానికి నా వందనాలు చెల్లిస్తూ ముగిస్తున్నాను. Thank you so much.
ఉందుము. దేవా మా కుటుంబము నీ సేవకే అంకితము. సమృద్ధి జీవంబును సమృద్ధిగా మాకిమ్ము.